అందరికీ మీరు కలర్ సెలెక్షన్ అడుగుతున్నారు కదా, ఈరోజు అయితే మీకోసం నేను ఆ వీడియో చేద్దాం అనుకున్నాను. మీరు ఇందాక లైవ్లో అడిగారు కదా కలర్స్ ఎలా సెలెక్ట్ చేయాలి డిజైన్ అనేసి. ఇప్పుడు శారీ ఈ కలర్, ఈ శారీకి వచ్చేసి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది ఇన్ని కలర్స్ చూస్తే కూడా. బట్ మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు దీనికి మ్యాచ్ అయ్యే కలర్స్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను. దీనికి బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా పింకే అనమాట. దీనికి చూడండి గోల్డ్ ఇక్కడ వచ్చేసి చూడండి గోల్డ్ జరీ వచ్చింది థ్రెడ్కి. అప్పుడు ఏం చేయాలి, లైట్ కలర్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఈ గోల్డ్ పెట్టేసరికి పక్కన దాన్ని డామినేట్ చేస్తుంది, ఇంకా లైట్ అయిపోతుంది ఇలా ఇలాంటి కలర్స్ వేయడం వల్ల. ఇది కానీ ఇది కానీ ఇది మ్యాచ్ అవుతున్నట్టు ఉంటుంది. బట్ మనకేంటంటే గోల్డ్ జరీ దీని పక్కన అవుట్లైన్ కానీ ఏమైనా ఇచ్చినా కూడా డల్ అవుతుంది అనమాట. అందుకే కొంచెం ఇలాంటి డార్క్ కలర్స్ తీసుకోవాలి. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది, కొంచెం డార్క్గానే ఉంది. ఈ కలర్ వేసి పక్కన జరీ వేస్తే సెట్ అవుతుంది అనమాట. ఈ కలర్ కానీ ఇలా లైట్ కలర్స్ కానీ ఏది వేసినా కూడా పక్క ఇది సింగిల్గా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. పక్కన జరీ అవుట్లైన్ ఇచ్చినప్పుడు ఏంటంటే డామినేట్ చేసి ఈ కలర్ని డల్ చేస్తుంది. అందుకే మనం ఇలా లైట్ కలర్స్ అనేది చూస్ చేసుకోకూడదు. కొంచెం డార్క్ ఉన్న కలర్స్ని వీటిని సెలెక్ట్ చేసుకొని అవుట్లైన్కి మనం జరీ వర్క్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు నేను ఎలాగో చూపిస్తాను. అండ్ వాళ్ళు సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వచ్చేసి చూపిస్తాను. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వచ్చేసి యూఎంఈ నెంబర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ నైన్. మీరు అడిగారు నన్ను, ఇప్పుడు నేను ఇది డౌన్లోడ్ చేసుకుంటున్నాను చూడండి. కొంతమందికి అయితే డౌట్స్ వచ్చినాయి, అవేంటో కూడా ఇప్పుడు చెప్తాను. పెన్ డ్రైవ్ పెట్టాం కదా, ఇక్కడ లైట్ వచ్చి ఇక్కడ సౌండ్ వచ్చినప్పుడే మనం పెన్ డ్రైవ్ టచ్ చేయాలి. పెన్ డ్రైవ్ సింబల్ని వన్ టు థౌజండ్ అని ఉంది, పీ వన్ టు థౌజండ్ అని ఉంది. అక్క వీటికి డిఫరెన్స్ ఏంటి అని అడిగారు. పీ అంటే ఏంటి అనేసి, వన్ టు థౌజండ్ అంటే ఏంటి అనేసి నన్ను చాలామంది అడిగారు అనమాట. P one to P thousand అంటే పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్స్ అండి. అంటే sorry sorry pen drive plus ఇది మనకి క్యాటలాగ్ ఇస్తారు కదా, వాటిల్లో ఉన్న డిజైన్స్ ఇవి. వన్ టు థౌజండ్ అనేది మనకి పీడిఎఫ్లో పీడిఎఫ్లో ఉన్న డిజైన్స్ ఇవి. వన్ టు థౌజండ్ అనేది అవి వచ్చేసి మనకి ఆ పీడిఎఫ్ని మనకి సెండ్ చేస్తారు కదా. మనం ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి నాకు పీడిఎఫ్ నుంచి పంపించిందే చూపిస్తా. ఈ డిజైన్ వచ్చేసి పీడిఎఫ్ నేను వాళ్ళకి షేర్ చేశాను అనమాట. బుక్లో ఉన్న క్యాటలాగ్లో ఉన్న డిజైన్స్ వచ్చేసి ఈ పీ వన్ టు పీ థౌజండ్లో ఉంటాయి. ఈ plain one to thousand designs అనేది కూడా మనకి ఇలా పీడిఎఫ్లో ఇస్తారు. ఆ పీడిఎఫ్లో అయితే డిజైన్స్ ఉంటాయి. ఈ డిజైన్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, నెంబర్ త్రీ ఫైవ్ నైన్. అది వచ్చేసి మనకి వన్ టు థౌజండ్లో ఉంటుంది. Sorry three fifty nine design వచ్చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వచ్చేసి ఇదనమాట. ఓకే కదా, ఇప్పుడు డిజైన్ అయితే సేవ్ చేసుకుందాం. డౌన్లోడ్ సింబల్ అనమాట ఇది. ఇది ఏ సింబల్ నొక్కినా కూడా డిజైన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోండి. అండ్ హ్యాండ్ వచ్చేసి ఇది ఏదైనా సరే సెర్చ్ కొట్టుకొని చెక్ చేసుకోండి డిజైన్ అనేది ఒకసారి. డౌన్లోడ్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మొత్తానికి బ్యాక్ వచ్చేసి బ్యాక్ రండి. డైరెక్ట్ బ్యాక్ నొక్కొద్దనమాట, నొక్కాకే పెన్ డ్రైవ్ అనేది రిమూవ్ చేయండి. ఇప్పుడు డిజైన్ నేను సెలెక్ట్ చేసి ట్రేస్ చేసి కలర్ సెలెక్షన్ అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను థ్రెడ్ పెట్టుకుంటున్నాను. నెంబర్ వన్ నీడిల్ అయితే పెడుతున్నాను. గ్రీన్ అండ్ జరీ, మనకి ఇంకా వేరే కలర్ అయితే ఆప్షన్ లేదనమాట వేయడానికి. శారీలో రెండు కలర్సే కాబట్టి. అండ్ జరీ వచ్చేసి మీరు చూడండి, మీకు ఇక్కడ డిఫరెన్స్ అర్థమవుతుంది. ఈ జరీకి వచ్చేసి ఈ జరీనే సెట్ అవుతుంది శారీకి వచ్చేసి, ఈ జరీ మ్యాచ్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఇది బాగా షైనింగ్ ఉందన్నమాట, డార్క్ షైనింగ్ జరీ వచ్చేసి. సో అందుకే ఈ జరీ సెట్ అవుతుంది. ఇది కూడా గోల్డ్ జరీ. గోల్డ్ జరీలో టైప్స్ ఉంటాయి, వెరైటీస్. సో చూసుకొని జాగ్రత్తగా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ శారీలో వచ్చేసి ఈ జరీ మనకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. సో ఈ జరీని అయితే నేను సెట్ చేసుకుంటాను ఇప్పుడు. థ్రెడ్స్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడే తెగిపోయింది థ్రెడ్ చూసి ఇంకా థ్రెడ్ అయితే పెట్టేసాను. ఇప్పుడు డిజైన్ వచ్చేసి సెట్ చేసుకుందాం. ట్రేసింగ్ అదంతా కూడా డిజైన్ ఇది ఓకే కదా, ప్లే చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం డిజైన్ ఫస్ట్ టైం పడుతుంది, నెక్స్ట్ టైం పడుతుంది అనేది ప్లే చేసుకోండి. అండ్ స్పీడ్ పెంచుకోవాలి అంటే స్పీడ్ ఫాస్ట్గా చూపించేసిద్ది అనమాట, లాక్ చేయకుండా. అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ వెళ్ళి సెకండ్ ఆప్షన్కి వెళ్ళండి. మనకి డైరెక్షన్ అనేది ఇప్పుడు నాకు నెక్ కావాల్సింది ఇలా కావాలి, ఈ డైరెక్షన్ కావాలి కాబట్టి నేను డైరెక్షన్ అయితే మార్చినప్పుడల్లా కూడా సెర్చ్ నొక్కండి. నాకు ఇది ఓకే డైరెక్షన్. అండ్ పొడవు వచ్చేసి నాకు నేను కొంచెం పెంచుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద సైజ్ అనమాట ఈ నెక్ వచ్చేసి. అండ్ వెడల్పు వచ్చేసి హండ్రెడ్ ఉంది, చూద్దాం ఎంత వస్తుందో. వన్ నాట్ టూ పెట్టుకుంటా. అండ్ కలర్ సెలెక్షన్ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ చూడండి నెమలి లోపల వస్తుంది కాబట్టి మొత్తం నేను అంతా వన్ ఇచ్చేసి ఓన్లీ అవుట్లైన్ మాత్రమే, అంటే వన్ అంటే గ్రీన్. చూడండి నేను ఎలా సెలెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు అవుట్లైన్ వచ్చింది, అవుట్లైన్ మాత్రం జరీ ఇచ్చేస్తా ట్వెల్వ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఇది కూడా నేను గ్రీనే పెట్టుకుంటాను. అండ్ చుట్టూ అవుట్లైన్, అవుట్లైన్ వచ్చేసి ట్వెల్వ్.
వన్ అవుట్లైన్ వచ్చేసి ట్వెల్వ్. ఓకేనా, కనిపిస్తుంది కదా? ఈ ఆరెంజ్ కనిపించేది మొత్తం కూడా గ్రీన్ కలర్. ఓన్లీ అవుట్లైన్ మాత్రమే నేను గోల్డ్ ఇచ్చానమాట. ట్వెల్వ్ నీడిల్ వచ్చేసి ట్వెల్వ్ అనమాట. చూసారు కదా, ఆరెంజ్ మొత్తం కూడా గ్రీనే. ఈ రెండు కాంబినేషన్స్తోనే ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ ఆప్షన్. ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి అండి మార్కింగ్. చూస్తే అసలు మెంటల్ ఎక్కేలాగా ఉంది, కన్ఫ్యూజింగ్ మాత్రం. ఇట్లా పెడతా ఇట్లా పెడతా చూసారు కదా ఇప్పుడు ఎంత ఇది చూడండి క్లారిటీగా మీకు అర్థమవుతుంది. నెక్కి ఇక్కడ ఉందన్నమాట పాయింట్ అనేది. అంటే ఇప్పుడు ఇది నాకు వచ్చేసి నెక్ లైన్ కదా, ఇక్కడ ఉంది పాయింట్ చూడండి. పాయింట్ అనేది ఇక్కడ ఉంది ట్రేసింగ్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మనం ట్రేస్ చేయాలి. చాలా పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి పెట్టినా కూడా నాకు చాలా పెద్దగా ఉంది. వన్ ట్వంటీ నుంచి అయితే నేను one one five one ten పెట్టుకుంటా, చూద్దాం. కొంచెం పైకి అయితే జరుపుతాను. చాలా పెద్దగా అయితే వస్తుంది నెక్. ఆల్మోస్ట్ మనకి ఫుల్ ఫ్రేమ్ చూడండి ఇక్కడ అర్థమైపోతుంది. నేను వచ్చేసి హండ్రెడ్ పెట్టుకుంటాను. ఇప్పుడు ఓకే అండి, హండ్రెడ్. మనం ఏం చేయాలి అంటే ఇది గ్రీన్లోనే ఉండాలి, రెడ్లోకి వెళ్ళకూడదు. రెడ్లోకి వెళ్తే ఏంటంటే ఫ్రేమ్ అనేది కరెక్ట్గా డేంజర్ జోన్లో ఉంటుంది. సో అది రాదనమాట డిజైన్ వచ్చేసి. డిజైన్ అయితే ఇప్పుడు అవుట్లైన్ డ్రా చేసుకుందాం. నేను బాక్స్ గీయట్లేదు, డైరెక్ట్ అవుట్లైన్ గీసుకుంటున్నాను.
లేదు, రావట్లేదు.
చూడండి సరిపోయిద్ది, ఓకే. బట్ కానీ కొంచెం వెడల్పు అయితే ఉండాలి,
అన్నీ చేస్తాడు.
అందుకే వెడల్పు కూడా వచ్చేసి వన్ నాట్ ఫైవ్ పెట్టుకుంటున్నాను. కొంచెం ఎక్కువ ఉన్న ఏంటంటే డాట్ వేసుకుంటాను అనమాట. ఓకేనా, డైరెక్షన్ కూడా ఓకే, ఇంకా సరిపోతుంది పొడవు కూడా.
పైన గవర్నమెంట్ వాళ్ళు చేసినారంట
చూసారు కదా, నేను పాయింట్ అనేది ఇక్కడే పెట్టానండి, మళ్ళీ చెప్తున్నాను స్టార్టింగ్లోనే పెట్టాను.
ఎవరు హై కూడా ఐదు రెండు వేలకి రెండు వందలకి ఇచ్చేవాడు.
మార్కింగ్ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది.
అవునా?
చూసారుగా అంతా కూడా ఎక్స్ వచ్చేసి one nought five and Y వచ్చేసి హండ్రెడ్లో ఉంది.
free కాకుండా
ఇంకా గ్రీన్లోనే ఉందన్నమాట. రెడ్ ఫ్రేమ్లోకి అయితే అస్సలు రాకూడదు.
చంద్రబాబు నాయుడు
చూసారు కదా, రెడ్ ఫ్రేమ్లోకి అసలు రాకూడదు.
ఏం చేయలేదు.
ఓకే, ఇంకా మీరు ఒకవేళ టైం చూసుకోవాలి ముందే అంటే మాత్రం ఇంకా లాక్ తీసేసి టైం వచ్చేసి రెండు గంటలు ఉంది, ఇంకా స్టార్ట్ చేసుకోవడమే.
వస్తేనేమో.
ఇంకా మీకు అర్థమైంది కదండి నేను చెప్పింది మొత్తం ట్రేసింగ్, కలర్ సెలెక్షన్ అనేది మీకు అర్థమైపోయింది కదా. టూ అవర్స్ ఉందన్నమాట వర్క్ వచ్చేసి. ఓకే అండి, వర్క్ కంప్లీట్ అయినాక కూడా నేను రేపు అయితే మీకు ఈ వీడియో అనేది, అంటే వర్క్ కంప్లీట్ అయినాక చిన్న వీడియో అయితే తీసి పెడతాను మళ్ళీ. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి. చూడండి ఎంత ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందో. నేను అనేది అందుకే అండి, మనం ఎప్పుడైనా జరీ అవుట్లైన్ ఇచ్చేటప్పుడు మాత్రం లైట్ కలర్స్ అయితే అస్సలు ఇవ్వద్దు. శారీ కన్నా కొంచెం డార్క్ ఉన్నా పర్లేదు, దారం అనేది ఇలా జరీ రావడం వల్ల మొత్తం ఈక్వల్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా శారీకి మనం అనుకున్న కలరే వస్తుంది. జరీ అనేది డామినేట్ చేస్తుందండి థ్రెడ్స్ని. అందుకే కూడా నేను శారీ కన్నా కొంచెం డార్క్ కలర్ పెట్టేసి ఇలా జరీ అవుట్లైన్ ఇచ్చినప్పుడు మాత్రం కొంచెం డార్క్ కలరే వేస్తాను. అప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యింది అనమాట. చూడండి డిజైన్ ఎలా ఉందో కూడా మీరే చెప్పండి, కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనేది కూడా నాకు మీరు కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి. బాగుంది కదా, నెమలి కూడా చాలా బాగుంది. ఈ శారీకి ఆ డిజైన్ కూడా భలే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందండి. ఇంకా మన వీడియోస్ అయితే నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్స్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఇదేంది సెంటర్ అయితే చేసేస్తున్నాను ఫ్రేమ్ని, ఇంకా నీడిల్ వన్లోకి తెచ్చేసుకొని. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి, thank you so much మన వీడియోస్ చూస్తున్నందుకు.